అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ ఎంజాయ్ చేస్తుర్రా? అందరి కార్లు ఇప్పించేద్దాం, తగ్గేదలే. బడ్స్కి చూడొచ్చు. ఓ మనం నిన్న మార్నింగ్ అప్లోడ్ చేసినాం Swift ZXi. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ నిజామాబాద్ నుండి వచ్చి తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది. కంగ్రాలేషన్. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి ఎర్ర జెండా Swift VDI, second car వచ్చేసి Alto LXI model 2013. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Maruti Swift VDI model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, power steering, all power window, central locking, AC chilled ఉంది. 1,47,000 kilometers reading తిరిగింది, సెకండ్ ఓనర్. బట్ పోతే original body, 100% non accident. కొంచెం పెయింట్ టచ్ అయితే అయింది, 3-4 పీసెస్, ఓకేనా. బట్ టైర్స్ వచ్చేసి 80-90% టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే original body, 100% non accident, ఓకేనా. లైట్ పెయింట్ టచ్ అయితే అయిందంటున్నారు. కార్ అయితే లొకేషన్ వచ్చేసి Hyderabad local, Swift VDI model 2008, 2022 RC valid ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1,69,000 చెప్పిర్రు. మనం 1,65,000లో స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గింపు ఉంది. ఆ తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి చేసుకోండి. హైదరాబాద్ లొకేషన్. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ మహబూబ్నగర్ డిస్టిక్ నారాయణపేట నుండి Alto LXI model 2013, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 85,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. కార్ అయితే company paint, non accident, power steering, all power window, ఓకేనా. బట్ పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. 2013, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ వచ్చేసి అన్న అయితే మనతో 1,03,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. 1,03,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి నారాయణపేట్, ఓకేనా. 85,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. 1,03,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. నెగోషియబుల్ అనేది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. 2013 అంటే మార్కెట్ 1,40,000, 1,50,000 ఉంటుంది. అటువంటిది మనం 1,03,500 పెడుతున్నాం. 2013, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఓకేనా. నారాయణపేట్, మహబూబ్నగర్ డిస్టిక్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి చేసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందిద్దాం, ఓకేనా. బట్ సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ పెడతాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. ఓకే, మరోసారి అందరికీ happy Sunday, enjoy day, right.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతాం. Okay, right, happy Sunday, enjoy day, right.